అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు పరవాడ sub division DSP V Vishnu Swaroop పర్యవేక్షణలో పరవాడ పోలీస్ స్టేషన్ సిబ్బంది పెద్ద ఎత్తున చేపట్టిన దాడిలో పేకాట నిర్వాహకుడిని సహా 11 మందిని పోలీసు అదుపులోకి తీసుకుని 19.20 లక్షల రూపాయల నగదు, 17 మొబైల్ ఫోన్లు, 2 బైకులు, ఒక కారు సీజ్ చేశారు. 21/10/2025వ తేదీన రాత్రి 9 గంటల సమయంలో విశ్వసనీయ సమాచారంపై పరవాడ police station CI are Mallikarjunarao నేతృత్వంలో హెచ్సీలు సాయి సంతోష్, లోవరాజు, పీసీలు GSSV Naidu, P Naidu, G Srinivasarao కలిసి నక్కవానిపాలెం గ్రామ శివారులో దాడి చేయగా కొంతమంది వ్యక్తులు వలయంగా కూర్చుని డబ్బును పణంగా పెట్టి కోత పేకాట ఆడుతున్నట్లు గుర్తించినట్లు డీఎస్పీ విష్ణు స్వరూప్ గురువారం తెలిపారు.
ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏదో జరుగుతుందో దాన్ని పరవాడ పోలీస్ సిఐ గారు అలాగే his team ride చేసి పట్టుకున్నారండి. దీంట్లో మొత్తం మనకి 19,20,000 approximately money దొరికింది. ఇన్ the same way వాళ్ళు యూజ్ చేసిన మొబైల్స్ అలాగే వెహికల్స్ కూడా మన వాళ్ళు సీజ్ చేశారు కొన్ని. సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ఆర్గనైజ్డ్గా ఒక ప్లేస్ ఆ ప్లేస్కి కొన్ని కట్ ఆఫ్లా పెట్టుకునేసి సెంట్రల్ పెట్టుకునేసి సెంట్రల్ ద్వారా వచ్చే మూమెంట్స్ అన్ని మానిటరింగ్ చేసుకునేసి వీళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి జరుగుతుందో కొంచెం మళ్ళీ మేము టెక్నాలజీ చేస్తున్నాము, ఎన్ని రోజులు జరుగుతున్నారు అంతా కూడా. బట్ ప్రస్తుతానికి అయితే మనకి 11 మెంబర్స్ మనకి దీనిలో ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఒక ఆర్గనైజర్ ఉన్నారు. Organiser his name is Jarripothula Shiva. So మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతను ఆర్గనైజ్ చేస్తున్నాడు వీళ్ళందరి చేత. వీళ్ళందరూ ఎవరైతే ఆడుతున్నారో వీళ్ళందరూ కూడా మల్టిపుల్ ప్లేసెస్ నుంచి వచ్చారు, not just Paravada, బయట నుంచి కూడా వచ్చారు. అనకాపల్లి, గాజువాక, ఎలమంచిలి అన్ని అది కాదు లేదు, ఎవరన్నా కానీ ఇప్పుడు ఏ కేసు ఇన్వాల్వ్ అయినా కానీ ఆల్మోస్ట్ మల్టిపుల్ కేసెస్ ఇమ్మీడియట్గా సస్పెన్షన్ ఓపెన్ చేస్తాం.
అనేసి ఆరోపణలు ఉన్నాయి సార్.
పెద్ద పెద్ద వాళ్ళు ఏం లేదండి, క్రైమ్ చేసే వాళ్ళు ఎవరన్నా క్రైమ్ చేసే వాళ్ళు, పెద్దవాళ్ళు చిన్న వాళ్ళు ఏం లేదు. ఇక్కడ ఏమైందంటే మేము నిన్న ఈవినింగ్ వరకు కూడా ఇది ఆర్గనైజ్డ్ గేమింగ్ పక్కగా డీటెయిల్స్ కూడా తీసుకుందాం అనుకున్నాం. అంటే ఎలా జరుగుతుంది మోడస్ ఆపరండి తెలియాలని ఫస్ట్ మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ఒక 5,000 10,000 దొరికిందంటే ఓకే, దాని పెద్ద మోడస్ ఆపరండి ఉండదు. కానీ దీని మోడస్ ఆపరండి ఉంది డెఫినెట్గా. అంటే వీళ్ళు ఏ ప్యాటర్న్ వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు, లొకేషన్ ఎలా ఐడెంటిఫై చేసుకుంటున్నారు, ఇవన్నీ ఉంటాయి కదా. సో అనాలిసిస్ కోసం ఒకటి ఉందా. అలాగే మా మెన్స్ కేర్ సిటీ కొంచెం మేము బందోబస్తు డ్యూటీస్లో ఉన్నాం కాబట్టి కొంచెం డిలే అయింది, నథింగ్ ఎల్స్. లేకపోతే మేము నిన్నే పెడదాం అనుకున్నాం. సో నిన్న కొంచెం బిజీగా ఉండి ప్రెస్ మీట్ పెట్టలేకపోయినాం, లేకపోతే ఇద్దాం. That's the reason I said video recording right from the beginning చేయించాను నేను. Before I heard the same thing from you guys, నేను వీడియో రికార్డింగ్ పక్కా చేయమని చెప్పాను. అండ్ ప్రతి కానిస్టేబుల్ కూడా వీడియో రికార్డింగ్ చేయమని చెప్పాను. దాంట్లో అయితే నేను అట్లాంటి ఆరోపణ ఉంటే నేను డెఫినెట్గా I don't even accept.
ఇచ్చేసాను దాంట్లో, it's up to you, మీకు తీసుకోండి. దాంట్లో నేను ఫస్టే పక్కగా ప్రతి వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ చేసి video recording must and should counting చేసి ఆ వీడియో రికార్డింగ్ వాళ్ళ చేతే మేము కౌంట్ చేయించాము, ఫైనల్ కౌంట్ కూడా.
వాళ్ళతో
అది దాంట్లో మొహమాటం లేదు. నేను కౌన్సిల్లో పనిచేసిన ఏం తెలుసు నాకు, వీడియో రికార్డింగ్ ఇలా ఆరోపణలు వస్తాయి తెలుసు నాకు. దానిలో అసలు ఏం లేదు, దాంట్లో మాకు మొహమాటం ఏం లేదు, చేస్తాం పక్కాగా వీడియో రికార్డింగ్ చేయించాం. ఏ ఒక్కరు కూడా ఇట్లాంటి దాంట్లో మా వాళ్ళు ఇన్వాల్వ్ అని తెలిసి నా దగ్గర నేను రిపోర్ట్ పెడతాను, దాంట్లో డౌటే లేదు. ఉన్న ఇన్వాల్వ్ అని రిపోర్ట్ పెట్టేస్తాను, దాంట్లో మనకేం అవసరం లేదు.
24,60,000 దొరికింది టోటల్ అని చెప్పేసి.
నేను చెప్పుకొని తప్పని వీడియో రికార్డింగ్ వాళ్ళ ముందు చేశాను కదా, 11 మెంబర్స్ దొరికిన వాళ్ళ ముందు వీడియో రికార్డింగ్ జరిగిన తర్వాత what goes wrong. See basically మన హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఫస్ట్ థింగ్ మనం ఎక్కువ పోలీసుని ట్రస్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు అట్ what conditions ఇంత ఎఫర్ట్స్కి వెళ్తున్నారని చెప్పి. ఇప్పుడు నిజంగా వీళ్ళని కాపాడదాం అనుకుంటే రైడే చేయరు కదా. What's the need of doing this raid? నేను చెప్పేదంటే కష్టపడి చేశారు, మనం మెచ్చుకుంటే వాళ్ళు ఇంకా రైట్స్ చేస్తారు. మనం ఆ ఉద్దేశం చూద్దాం. ఎందుకంటే కష్టపడినప్పుడు మనం వాళ్ళ ఎఫర్ట్స్ కొంచెం ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఇంకా ఇట్లా చేస్తాం. మనం వాళ్ళు డిస్కరేజ్ చేసేటప్పుడు కదా. లాస్ట్ టైం ఒక రైడ్ జరిగింది, అక్కడ యాక్చువల్లీ ఇష్యూస్ ఉన్నాయి, పాపం డిస్కరేజ్ అయిపోతారు కానిస్టేబుల్స్. వాళ్ళకి పాపం సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఇవ్వాలి కదా. మీకు ఉంటే మనం చేద్దాము. నేను చెప్తున్నా కదా, యాక్షన్ డెఫినెట్గా ఉంటుంది. నేను అదే పనిగా రైట్ స్టార్టింగ్ నుంచి రూట్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో రికార్డింగ్ చేయమని చెప్పాను. మరి అంతకుమించి మనకి ఏం ప్రూఫ్ ఉంటుంది?
యాక్చువల్ మనం కూడా టచ్ చేయలేదు సార్, ఎంటైర్ వాళ్ళతోటే మనం కౌంట్ చేయించాం.
లేదు, వాళ్ళతో చేయించాం. లేదు, అది క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను నేను. మీకు ఈ పందాలు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఏ రేట్ జరిగినా కానీ ఫస్ట్ ఆరోపణ ఏంటంటే ఎక్కువ దొరికింది తక్కువ చూపించారు. అది జనరల్గా ఇస్తారు, ఎక్కడన్నా అదే చెప్తారు మాట. ఇంకా అంత.